నంద్యాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐగా సుధాకర్ బుధవారం బాధ్యతలు స్వీకరించారు. ఎన్నికల అనంతరం జరిగిన సాధారణ బదిలీలో భాగంగా ప్యాపిలిలో సిఐగా ఉన్న సుధాకర్ను సిఐగా ఉన్నత అధికారులు నంద్యాల 1వ పట్టణ పోలీస్ స్టేషన్కు నియమించారు. బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ నంద్యాల 1వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. అసాంఘిక కార్యకలాపాలపై గట్టి చర్యలు, అదేవిధంగా మట్కా గంజాయిలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తప్పు. అదేవిధంగా పట్టణంలో యువకులు రౌడీయిజం చేస్తే సహించేది లేదు, ప్రసక్తే లేదని తెలిపారు. పోలీస్ స్టేషన్ పరిధిలో సిబ్బంది సిఐని కలిసి శుభాకాంక్షలు తెలిపారు.
నా పేరు సుధాకర్ రెడ్డి. ఈరోజు సాధారణ బదిలీలో భాగంగా నంద్యాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నందు ఇన్స్పెక్టర్గా రిపోర్ట్ చేసుకోవడం జరిగింది. ఈ అవకాశం కల్పించినటువంటి డిఐజీ గారికి, ఎస్పీ గారికి ధన్యవాదాలు. ముఖ్యంగా అసాంఘిక కార్యకలాపాల మీద, నంద్యాల వన్ టౌన్లో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్య మీద, రౌడీ షీటర్ల మీద నిఘా, నాటుసారా మీద దాడులు సిబ్బందితో కలిసి ఉన్నతాధికారుల సూచనల మేరకు నిర్వహించి ఇవన్నీ అరికడతామని చెప్పేసి తెలియజేస్తున్నాను. Thank you. ఈ ట్రాఫిక్ సమస్య మరియు అసాంఘిక కార్యకలాపాల విషయంలో ప్రజలు కూడా మాకు సహకరించి సమస్యను తొలగేదానికి పరిష్కారం కోసం సహకరించవలసిందిగా కోరుతున్నాను.